చూడండి ఫ్రెండ్స్, మడత కాజాలు చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అలానే ఎంత పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అలానే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ మన ఇంట్లోనే. అవి ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. అలాగే నా గొంతు కొంచెం జలుబు చేసి జ్వరం ఫ్రెండ్స్, అందుకని కొంచెం మాట బరగ్గా ఉంది, ఏమనుకోబాకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం పదండి నేను ఎలా చేస్తాననేది, మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. నేను పెద్ద ఒక కప్పుతోటి అయితే మైదా పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక చిటికెడు అయితే సాల్ట్ వేసాను. తర్వాత నెయ్యి కాంచుకున్న నెయ్యి అయితే వేసాను అనమాట. నెయ్యి లేకపోతే కనుక మనము డాల్డా కూడా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి నేను నెయ్యి అయితే కాంచి నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. మనకి ఆ పిండికి ఎంత సరిపోతుందో అంత నెయ్యి వేసుకోవాలి. నేను దగ్గర దగ్గర అరకిలో పైన వేసాను పిండి. ఇప్పుడు మనము చేత్తో అలా పట్టుకుంటే ఉంటగా వచ్చే వరకు అయితే నెయ్యి అనేది వేసుకోవాలి. లేదు నెయ్యి లేకపోయినా కూడా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మనకి ఏది ఉంటే అది వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే నెయ్యి ఉంది కాబట్టి నెయ్యి వేసాను. ఇంకా పిండి ఒకేసారి వాటర్ పోసి కలిపేయకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, అలాగా మెత్తగా పిండి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి ఒక అరగంట. తర్వాత ఈ లోపల దానికి సీరా అనేది కాసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్పుతోటి ఒక కప్పు చక్కెర, ఒక కప్పు నీళ్ళు వేసి బాగా చక్కెరని కరిగే వరకు కరగబెట్టి సన్న మంటలో పాకం వచ్చే వరకు, అంటే ఎక్కువగా పాకం రాకూడదు. మనం గులాబ్ జామున్లకి ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. తీగ పాకం కిందనే పెట్టుకోవాలి, ఎక్కువగా అవ్వకూడదు. తర్వాత దాంట్లో కొద్దిగా యాలక్కాయల పొడి అయితే వేస్తున్నాను చూడండి. అది దంచిని తొక్కుగా ఉంటుందని జల్లి పెట్టి టీ వడగొట్టే దాంట్లో వేస్తున్నాను అనమాట. అలాగే ఒక అర నిమ్మకాయ నిమ్మరసం కూడా అయితే వేస్తాను కొద్దిసేపు అయినాక. చూడండి, నిమ్మరసం కూడా అయితే వేసేసాను అనమాట. ఇప్పుడు అదంతా బాగా కరిగేలాగా చూసుకొని మనకి చేతికి అంటుకునేట్లుగా ఉన్నప్పుడు పాకం ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారపడకుండా మూత పెట్టేసుకోవాలి. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి ఇప్పుడైతే ఈ మడత కాజాకి మనము రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. అటుపక్క అయితే మూత పెట్టేశాను. సీరా అయిపోయింది. ఆయిల్ కూడా సన్న మంటలో పెట్టుకోవాలి.
ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టి సన్న మంట పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇదైతే మనకి కొంచెం వీడియో లెంత్ ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్, చూడండి. అలాగే పిండి బాగా మెత్తగా ఉన్నప్పుడు మనకి ఎంత సైజు కావాలనేది చపాతీ సైజు పిండిని అలా కోసేసుకొని కట్ చేసేసుకొని ఒక పక్కకు పెట్టేసుకున్నాము. తర్వాత ఇప్పుడు దాన్ని మనం చపాతీలాగా పలసగా దుద్దుకోవాలి ఫ్రెండ్స్. కొంతమంది 5 చపాతీలు వేసి చేస్తారు, 4 చపాతీలు వేసి చేస్తారు. నేను అలా కాకుండా నేను రెండే వేస్తున్నాను. చూడండి, ఇలా అయితే మనకి ఎక్కువ లావు లేకుండా చాలా పర్రలుగా వస్తుంది కూడా బాగుంటుంది. మనం అంటే ఎక్కువగా మడత పెట్టడంలో ఉంటుంది ఫ్రెండ్స్, మనము టైట్గా చుడతాం కదా దాంట్లో. చూడండి అలా అనమాట. ఈరోజు బేస్తవారం కదా ఫ్రెండ్స్, కువైట్ వాళ్ళ ఇంటికి ఎవరో ఒకరు వస్తుంటారనమాట. అందుకని కేక్ చేశాను. మా మేడం మీ ఇండియా స్వీట్ ఏదైనా చెయ్యి అనింది. అందుకనేసి ఇప్పుడు తొందరగా ఏదవుతుందో చూసి నేనైతే ఇదైతే చేద్దామని నిర్ణయించుకున్నాను అనమాట. సరేలేని ఇది అవుతుంది కదా తొందరగా చేసేద్దామని చేస్తున్నాను. ఈ వీడియో శుక్రవారం వస్తుంది చూడండి, శుక్రవారం నైట్ వస్తుంది అనమాట. అలాగే ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మనం ఒక చపాతీ దుద్దేసుకున్నాం కదా, పక్కన పెట్టాం కదా. ఇప్పుడు ఈ చపాతీ మీద నెయ్యి బాగా పూసి తర్వాత కొద్దిగా పిండి అయితే కనుక మనం చేత్తో వేస్తే ఒకే చోట పడుతుంది కాబట్టి దాంతో అలా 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 అనేసి చపాతీ మొత్తం పిండి అంతా అలా వేసుకొని, ఎందుకంటే మనకు పరలుగా వచ్చేదానికి అనమాట. ఇప్పుడు ఒక చపాతీ మళ్ళీ దాని మీద వేసాం కదా, రెండు ఒకే సైజులో ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ దీని మీద కొద్దిగా పిండి పూసేసి ఆయిల్ పూసి పిండి అయితే పూసుకోవాలి ఫ్రెండ్స్. పిండి వేసి మళ్ళీ మడత పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ అయితే పూస్తున్నాను మళ్ళీ రెండో ట్రిప్పు. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ దాని మీద పిండి అయితే వేసాను. ఇంకా అంతే. ఇప్పుడు దాన్ని టైట్గా మనం చుట్టుకునే దాంట్లో ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి టైట్గా చాలా సింపుల్గానే చేసుకునేయచ్చు ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉండే వాటితోటే ఈ మడత కాజాలు అనేది. తర్వాత మనము బయట స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అలాగే వస్తాయి, సేమ్ టు సేమ్. లాస్ట్లో కొద్దిగా వాటర్ పూసి ఆ పిండి అతుక్కునేలాగా విడిపోకుండా ఆ చపాతీ పిండి లాస్ట్లో అలా మడుచుకోవాలన్నమాట. ఇప్పుడు మడిచేసాం కదా, మనకి ఎంత సైజు కావాలంటే అంత కట్ చేసుకొని, చిన్న చిన్నవి కావాలా పెద్దవి కావాలా అనేది ఇటుపక్క కొన అటుపక్క కొన కట్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో నేనైతే కొద్దిగా చిన్నగానే కట్ చేశాను ఫ్రెండ్స్, అయినా పెద్దవిగానే వచ్చేసాయి చూడండి. మళ్ళీ వీటిని మనం ఏలుతోటి ముందు అలా అనేసి చిన్నగా ఆ చపాతీ దుద్దే కట్టితోటి మళ్ళీ అలా అనాలన్నమాట. అన్నీ అలా అనేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరైనా చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఒకసారి చూస్తే చాలు. ఈ మడత కాజా అనేది చాలా సింపుల్ ఫ్రెండ్స్. నేనైతే ఇలా ఒకసారి చూశాను, ఇంకా నాకు ఐడియా వచ్చేసి ఇంకా నేను అప్పటి నుండి ఇప్పటికి 2-3 సార్లు చేశాను వీళ్ళకి. ఈరోజు మళ్ళీ చేశాను అనమాట.
చాలా టేస్టీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ అలా చేసుకుంటే. చూడండి అన్నీ ఇంకంతే, ఇంకా అలాగే చేసేసుకొని మనమైతే పక్కన ఆయిల్ కూడా పెట్టేసాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఆయిల్ కూడా పెట్టేశాను. ఇదో చూడండి, హాఫ్ కిలో పిండి చాలా వరకు అయినాయి. నేను మీకు ఫస్ట్ ఒకటి దుద్దిన కాడికే చూపించాను, ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుందని. ఆయిల్ సన్న మంట పెట్టాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆఫ్ చేసేసాను స్టవ్. మళ్ళీ వేడైంది నూనె అనేసి మనం సన్న మంటలోనే ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, అలాగా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశాను కదా, మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూసారంటే నా వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది ఫ్రెండ్స్. రిక్వెస్ట్గా అడుగుతున్నాను. చూడండి కాజాలు మన ఇంకా మా మేడం చేయమనిందని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మన ఇండియా వంట కదా, మన ఛానల్లో కువైట్ కుకింగ్ వస్తుంది, ఇండియా కుకింగ్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైనా జరిగినా అన్నీ వస్తాయన్నమాట మన ఛానల్లో ప్రతి ఒక్కటి. చూసారా ఫ్రెండ్స్, సన్న మంటలో అలాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు పెట్టేసుకొని సన్న మంటలోనే గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసాను, పక్కన పెట్టేసాను. ఇప్పుడు మనం సీరా తీసుకుని చూద్దాం. చూడండి పొగ పోతుంది కదా, ఎందుకంటే చల్లారకూడదు, సీరా వేడిగానే ఉండాలి. ఇవి కూడా కాజాలు వేడిగానే అందులో వేసేయాలి. చాలాసేపు మళ్ళీ పెట్టకూడదు ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కువ సీరా అయిపోతే మెత్తబడిపోతాయి. కాజా అనేది మనకి తినడానికి టేస్ట్ మారిపోతుంది. ఒక్క 20 సెకండ్సే వేసేసి తీసేయాలన్నమాట. అలా ఇలా కలిపేసి చూసారు కదా, అంతే. ఇంకా తీసేస్తున్నాను. కాజాలు అయితే రెడీ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. చూడండి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఎంతమందికి కాజాలు ఇష్టమో కామెంట్ చేయండి. కువైట్లో మన ఇండియా వంట అన్నమాట, అది ఇండియా స్వీట్ రెడీ చేసామన్నమాట. ఏమైనా మన ఇండియా స్వీట్లు ఇండియానే కదా ఫ్రెండ్స్. చూడండి చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చాయి, చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చాయి ఫ్రెండ్స్. చూసారు కదా మడత కాజాలు ఎలా లోపల పొరలు పొరలుగా ఉందో అలా ఉంటాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching friends.